Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి బబ్రూ శాసనం. బబ్రూ శాసనం లేదా దీన్ని ఏమంటాము, భైరాత్ శాసనం అని కూడా అంటారు. భైరాత్ శాసనం. అయితే అశోకుడు ఈ శాసనంలో తనకు తాను ప్రియదర్శిని రాజా, ప్రియదర్శి లేదా ప్రియదర్శిని రాజా, అలాగే మగధ రాజా అని ప్రస్తావించుకున్నాడమ్మా. ప్రియదర్శిని రాజా లేదా మగధ రాజా అని ప్రస్తావించుకున్న శాసనం ఏదంటే మనకు బబ్రూ శాసనం. ఓకే, ఇక అశోకుడు బౌద్ధంలోకి మారినట్టు మనకు ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. అశోకుడు బౌద్ధంలోకి మారినట్టు మనకు ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. అయితే అశోకుడు బౌద్ధంలోకి ఉపగుప్తుని సహాయంతో అయినా మారాడు. నిగ్రోధాని ఎనిమిది సంవత్సరాల ఒక బౌద్ధ సన్యాసి ద్వారా ఆయన బౌద్ధ మతంలోకి మారినట్టు మనకు తెలుస్తుంది. ఓకే, అశోకుడు బుద్ధుని ఈ శాసనంలో ఏమన్నాడంటే భగవత్ అని పేర్కొన్నాడు అమ్మా. భగవత్ అని పేర్కొన్నాడు. ఓకే, ఈ శాసనంలో కలకత్తాకు తరలించినది ఎవరంటే అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈ శాసనంలో కలకత్తాకు తరలించినది అలెగ్జాండర్ కన్నింగ్హామ్. బబ్రూ శాసనంలో తరలించింది మా అలెగ్జాండర్ కన్నింగ్హామ్. సో ఇది మనకు గుర్తుపెట్టుకోండి మా, అప్పుడప్పుడు అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి. ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి మా. Okay, thank you, all the best.